Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate first year zoology point of వ్యూలో బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ అరవైకి అరవై మార్కులు రావాలంటే మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలన్నది మనం ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తాను ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏదైనా సరే ఈ జువాలజీ అవ్వచ్చు, బాటనీ అవ్వచ్చు, ఏదైనా సరే సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రావాలంటే ఖచ్చితంగా టూ మార్క్స్ క్వశ్చన్స్లో మనం కాంప్రమైజ్ అవ్వకూడదు. టూ మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మనకి ఓవరాల్గా intermediate first year zoology point ఆఫ్లో ఎయిట్ యూనిట్స్ ఉంటాయి. సో ఎయిట్ యూనిట్స్లోనూ కూడా మనకి ఏదైతే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో వెయిటేజ్ ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ చాప్టర్లో ప్రతి టూ మార్క్స్ క్వశ్చన్ కూడా హండ్రెడ్ పర్సెంట్, అంటే స్టార్టింగ్ క్వశ్చన్ ఎంత ఇంట్రెస్ట్గా చదువుతామో ఎండ్ అయ్యేసరికి అన్ని అన్ని క్వశ్చన్స్ తాలూకా ఆన్సర్స్ కూడా అంతే ఇంట్రెస్ట్గా చదవాలి. అలా అయినప్పుడు మాత్రం మనం సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ మనకు రావడం జరుగుతుంది. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో మనకి చాయిస్ అనేది ఉండదు, టూ మార్క్స్ అన్నీ కూడా రాయాల్సిందే. కాబట్టి ఏంటంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో చా మనకు చాయిస్ లేదు కాబట్టి పెర్ఫెక్ట్గా చదివితే మనం హండ్రెడ్ పర్సెంట్ మనం అటెంప్ట్ చేయగలుగుతాం. అదేవిధంగా సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ ఆడే ఛాన్స్ ఉంది. Four marks questions eight marks క్వశ్చన్స్లో చాయిస్ ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇబ్బంది కాదు. కాబట్టి టూ మార్క్స్ ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉన్నటువంటి యూనిట్స్ అన్ని యూనిట్లో ఏ ఏ యూనిట్ నుంచి ఎన్నెన్ని టూ మార్క్స్ వస్తే మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉందో first unit diversity of living world. So diversity of living world నుంచి మనకి ఇక్కడ ఏంటంటే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో చెప్తున్నాను, ఇక్కడ టూ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. So diversity of living world మొత్తం కంప్లీట్గా మీరు టూ మార్క్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా చదవగలిగితే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అటెంప్ట్ చేయగలుగుతారు. అలాగే నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు సెకండ్ వచ్చేసరికి స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్. సో దీని పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది. దీని నుంచి మనకి త్రీ టూ మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది structural organisation animals. Second unit ఏదైతే ఉందో సెకండ్ యూనిట్ అనేది చాలా చాలా important two marks point ఆఫ్లో. దీని నుంచే మనకి త్రీ టూ మార్క్స్ వరకు కూడా కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీని తర్వాత వచ్చేటటువంటి నెక్స్ట్ చూద్దాం యానిమల్ డైవర్సిటీ వన్. దీని మన ఇన్వర్టిబ్రేట్ ఫైలమ్స్ ఉంటాయి. సో ఇది కూడా మనకి ఏంటంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ చాప్టర్ నుంచి కూడా ఒకే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. అంటే ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ యూనిట్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. సెకండ్ యూనిట్ ఏదైతే ఉందో స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్ దీని నుంచి మనకి త్రీ టూ మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి యానిమల్ డైవర్సిటీ వన్ నుంచి ఓన్లీ వన్ మాత్రమే టూ మార్క్స్ క్వశ్చన్ అనేది మనకి కవర్ అవడం జరుగుతుంది. అలాగే next animal diversity two point ఆఫ్లోకి వచ్చేసరికి యానిమల్ డైవర్సిటీ టూకి వచ్చేసరికి ఇందులో మనకి వెర్టిబ్రేటా ఫైలమ్స్ అంటే కార్డేటా ఉండడం జరుగుతుంది.
దీని నుంచి కూడా మనకి ఏంటంటే only one two marks question మాత్రమే రావడం జరుగుతుంది, వన్ టూ మార్క్స్. సో కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఎక్కువగా ఇప్పటివరకు చెప్పుకున్న దానిలో ఇంపార్టెంట్ అంటే సెకండ్ యూనిట్ అనేది చాలా ఇంపార్టెంట్. రిమైనింగ్ అన్నిటి నుంచి కూడా ఒక్కొక్క టూ మార్క్స్ క్వశ్చనే మనకు కవర్ అవడం జరుగుతుంది. సో దీని తర్వాత వస్తున్నట్టు ఫిఫ్త్ యూనిట్ చూద్దాం. ఇక్కడ ఫిఫ్త్ వచ్చేసరికి fifth point of locomotion and reproduction in protozoans. So ఈ చాప్టర్ నుంచి మనకి టూ టూ మార్క్స్ కవర్ అవడం జరుగుతుంది. టూ టూ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకి సెకండ్ యూనిట్ ఏదైతుందో సెకండ్ యూనిట్ ఒకటి, ఫిఫ్త్ యూనిట్, ఈ రెండింటి నుంచి fifty percent two marks cover అవుతున్నాయి. అంటే సెకండ్ చాప్టర్ నుంచి మనకి త్రీ టూ మార్క్స్ వస్తాయి, ఫిఫ్త్ చాప్టర్ నుంచి మనకి టూ వస్తున్నాయి. సో కాబట్టి ఈ రెండు చాప్టర్స్ కూడా టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవి మీరు ఖచ్చితంగా నీట్గా చదివే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. సో నెక్స్ట్ సిక్స్త్ యూనిట్ చూద్దాం. ఇప్పుడు సిక్స్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి biology in human welfare. So biology in human welfare point of వ్యూకి వచ్చేసరికి దీని నుంచి కూడా మనకి అంటే ఓన్లీ వన్ క్వశ్చన్ మాత్రమే రావడం జరుగుతుంది, టూ మార్క్స్ ఒకటే వస్తుంది. నెక్స్ట్ చూద్దాం పెరిప్లానెట్ అమెరికా అనేది డిలీటెడ్ ఇచ్చి, డిలీటెడ్ అంటే ఎప్పుడంటే ఇది ఏదైతే మనకి కోవిడ్ టైంలో డిలీట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ అయితే దీన్ని మళ్ళీ యాడ్ చేయడం జరిగింది. ఈ ప్రెలి పెరిప్లానెట్ అమెరికానా ఈ కాక్రోచ్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి దీని నుంచి కూడా మనకంటే ఎటువంటి టూ మార్క్స్ క్వశ్చన్ కూడా కవర్ అవ్వదు. సో దీని నుంచి మనకి టూ మార్క్స్ అనేవి రావు, దీనిలో ఉన్న టూ మార్క్స్ మీకు చదవాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ చూద్దాం eighth unit, last unit. So last unit ecology and environment point of view కూడా మనకి ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అనేది కవర్ అవ్వడం జరుగుతుంది. ఇది ఓవరాల్గాను అంటే ఫస్ట్ చ ఫస్ట్ యూనిట్, అదేవిధంగా ఫస్ట్ యూనిట్ ఒకటి రావడం జరుగుతుంది, సెకండ్ యూనిట్ నుంచి మూడు త్రీ టూ మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ యూనిట్ నుంచి వచ్చేసరికి ఒకటి రావడం జరుగుతుంది, ఫోర్త్ యూనిట్ నుంచి కూడా ఒకటే వస్తుంది. అలాగే ఫిఫ్త్ యూనిట్ నుంచి మనకి టూ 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 మార్క్స్ రావడం జరుగుతుంది. అలాగే సిక్స్త్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది, సెవెంత్ నుంచి మనకి ఎటువంటి టూ మార్క్స్ రావు, ఎయిత్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. సో కాబట్టి మనకి ఏంటంటే ఇక్కడ వన్ త్రీ మొత్తం ఫోర్ అయినాయి, ఇక్కడ ఫైవ్ సిక్స్, ఇక్కడ two seven eight nine ten. So ఇది మనకి సెవెంత్ చాప్టర్ వదిలేస్తే సిక్స్త్ నుంచి ఒకటి, అది మనకి ఎయిత్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. ఇలా మనకి టెన్ టూ మార్క్స్ అయితే కవర్ అవడం జరుగుతుంది. ఇది టూ మార్క్స్ చదవాల్సినటువంటిది. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు మనం ఫోర్ మార్క్స్ చూద్దాం. So four marks point of వ్యూకి వచ్చేసరికి diversity in the living world. అయితే ఇక్కడ మనకు ఒకటి గుర్తు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి చాప్టర్ యూనిట్ నుంచి ఒక్కొక్క టూ ఫోర్ మార్క్స్ వస్తుంది. డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ కవర్ అవడం జరుగుతుంది. అలాగే యానిమల్ డైవర్సిటీ వన్ నుంచి ఒకటి, యానిమల్ డైవర్సిటీ నుంచి టూ నుంచి ఒకటి. సో నెక్స్ట్ వచ్చేసరికి లోకోమోషన్ రిప్రొడక్షన్ నుంచి ఒక టూ మార్క్స్ ఒక ఫోర్ మార్క్స్ కవర్ అవడం జరుగుతుంది. అదేవిధంగా బయాలజీ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్ నుంచి కూడా మనకి ఒక టూ ఒక ఫోర్ మార్క్స్ కవర్ అవడం జరుగుతుంది. పెరిప్లానెట్ అమెరికా నుంచి కూడా ఇది ఏదైతే ఒక కాక్రోచ్ ఉందో పెరిప్లానెట్ అమెరికానా దీని నుంచి కూడా ఇది దీని నుంచి కూడా మనకి ఏంటంటే ఒక ఫోర్ మార్క్స్ అయితే కవర్ జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ చాప్టర్ పెరిప్లానెట్ అమెరికానా ఏదైతే ఉందో దీని నుంచి వస్తున్నటువంటి ఫోర్ మార్క్స్ డయాగ్రామ్స్ ఉంటాయి. అంటే జువాలజీలో ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఖచ్చితంగా డయాగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డయాగ్రామ్ అనేది ఈ చాప్టర్ నుంచి ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ చాప్టర్లో ఉన్నటువంటి డయాగ్రామ్స్ అన్ని కూడా అంటే మనకి ఇంపార్టెంట్ మూడు డయాగ్రామ్స్ ఉంటాయి. ఆ త్రీ డయాగ్రామ్స్ కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకి ఏదైతే మౌత్ పార్ట్స్ ఉంటాయో కాక్రోచ్ మౌత్ పార్ట్స్ ఒకటి, అదే మనకు ఒమ్మటేడియం ఒకటి ఉంటుంది, దీంతో పాటు ఇంకేంటంటే సలైవరీ అపరేటస్ ఉంటుంది. ఈ మూడు కూడా డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేస్తే ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అలాగే ఎయిత్ చాప్టర్ ఏదైనా దీని నుంచి కూడా మనకి ఒక ఫోర్ మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా ప్రతి చాప్టర్ నుంచి కూడా ఒక్కొక్క ఫోర్ మార్క్స్ అడుగుతారు. అయితే ఇక్కడ సెవెంత్ చాప్టర్ నుంచి మాత్రం వచ్చే ఫోర్ మార్క్స్లో ఖచ్చితంగా డయాగ్రామ్ అయితే రావడం జరుగుతుంది. అందులో డయాగ్రామ్స్ అనేవి మీరు ప్రాక్టీస్ చేయండి. సో అదే మనకి ఎస్ఏస్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఎస్ఏస్ అని చూస్తే ఇక్కడ మనకి మూడు వరుసగా ఇస్తున్నా చూడండి. ఇక్కడ ఏదైతే బయాలజీ అండ్ హ్యూమన్ వెల్ఫేర్ ఉందో బయాలజీ అండ్ హ్యూమన్ వెల్ఫేర్ నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇందులో మనకి ఓవరాల్గా ఫైవ్ ఎస్ఏస్ ఉంటాయి. యాంటోమిస్టలిటిక్ లైఫ్ సైకిల్ ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్ లైఫ్ సైకిల్ man ఒకటి, మస్కిటో ఒకటి, రెండు ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఆస్కారిస్ ఒకటి ఉంది, ఉకరేరియా ఒకటి ఉంది. ఇలా మనకి ఫైవ్ ఎస్ఏస్ ఉంటాయి. ఫైవ్ ఎస్ చాలా చాలా ఇంపార్టెంట్, ఫైవ్ ఖచ్చితంగా చదవాలి. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఏదైతే పెరిప్లాంట్ అమెరికానా ఉందో ఈ కాక్రోచ్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఒక త్రీ ఎస్ఏస్ ఉంటాయి. రెండంటే ఒకటి డైజెస్ట్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, రెండోది ఏంటంటే it's blood circular system ఒకటి, థర్డ్ వన్ వచ్చేసరికి రెస్పిరేటరీ సిస్టమ్. సో దీంతో పాటు మనకి రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా మీరు చదవండి ఫోర్త్ క్వశ్చన్ కింద. ఇలా మనకి ఇందులో మనకి మ్యాక్సిమం ఈ ఫోర్ కూడా మీరు ఖచ్చితంగా చదివే ప్రయత్నం చేయండి. ఇది నెక్స్ట్ ఇంకొకసారికి ఏమవుతుందంటే ఎయిత్ చాప్టర్లో ఎయిత్ చాప్టర్ మీరు చూజ్ చేసుకోకుండా ఎస్ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో సిక్స్త్ చాప్టర్ సెవెంత్ చాప్టర్లో ఎస్ఎస్ చదవండి. ఎయిత్ చాప్టర్లో ఈజీగా ఉన్నప్పుడు కూడా చాలా ఎస్ఎస్ ఉంటాయి, అన్ని ఎస్ఎస్ చదవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సిక్స్త్ సెవెంత్ చాప్టర్లో ఉన్న ఎస్ఎస్కి మీరు ప్రయారిటీ ఇవ్వండి. సో ఇది ఓవరాల్గా దీనికి సంబంధించింది. ఏదేమైనా జువాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డయాగ్రామ్స్ నీట్గా ప్రాక్టీస్ చేయండి. చాలా వరకు ఫోర్ మార్క్స్కి ఎస్ఎస్కి డయాగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్. డయాగ్రామ్కి ఎంత ఇంపార్టెంట్ అంటే మ్యాటర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో డయాగ్రామ్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఒక ఎస్ఏలో డయాగ్రామ్ ఉంటే ఒక ఫైవ్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ మ్యాటర్కి ఉంటే త్రీ మార్క్స్ డయాగ్రామ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఫోర్ మార్క్స్ వచ్చేసరికి టూ మార్క్స్ మ్యాటర్కి ఉంటే టూ మార్క్స్ డయాగ్రామ్ ఉంటుంది. డయాగ్రామ్లో కూడా లేబులింగ్కి వన్ మార్కు, డయాగ్రామ్కి వన్ మార్కు, అంటే కంపల్సరీగా వాటి భాగాలు గుర్తించాలి. సో ఇది మీకు ఎన్ని గుర్తుంటే అన్ని కూడా ఖచ్చితంగా గుర్తించాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. నీట్గా రాయండి, ప్రతి ఇంపార్టెంట్ పాయింట్కి అండర్లైన్ చేయండి. సో ఇవి చెప్పిన మ్యాక్సిమం ఇవి చెప్పిన కూడా మీరు ఫాలో అయితే మీరు ఖచ్చితంగా సిక్స్టీ మార్క్స్ తెచ్చుకోగలుగుతారు. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.